Hi, welcome back to my channel. ఈరోజు కథ ప్రేమ వరించావా నన్నిలా 14వ భాగాన్ని వినేద్దాం. చిరాగ్గా ఇంట్లోపలికి వస్తున్న కొడుకును చూసి కంగారుగా ఎదురొచ్చింది కౌసల్య. ఏంట్రా కన్నా అలా ఉన్నావు, పేపర్ సరిగ్గా రాయలేదా అంటూ ప్రశ్నల వర్షం కురిపించింది. రామ్ రోడ్డు పైన తనతో దురుసుగా మాట్లాడిన శాండీ గుర్తుకొచ్చి కోపంగా, ఎంత పొగరు, నన్నే అన్నేసి మాటలంటుందా, అసలు ఆడపిల్లలకి బయటికి బండిచ్చి ఎందుకు పంపిస్తారో ఏమో అంటూ తల్లి వైపే చూశాడు. అప్పటికే రామ్ వంక అయోమయంగా చూస్తున్న కౌసల్య నెమ్మదిగా రామ్ దగ్గరికి వస్తూ, ఏమైంది కన్నా అంటూ మెల్లగా అడిగింది. రామ్ గట్టిగా నిట్టూరుస్తూ, అమ్మా ఈరోజు ఒక కంచు పిల్లని చూశాలే, అబ్బో ఎంత పొగరసలు, నన్నే విభూతిగాడు అంటూ వెక్కిరించిందమ్మా. పైగా ఆ ఆడ మనిషి అనబడే పిల్ల అసలు అచ్చు మగరాయుడే. దేవుడా, అసలు బండి నడపడమే రాదు, పైపెచ్చు నాకు డాష్ ఇచ్చి నన్ను పడేసి నాపైనే రంకిలేసిందమ్మా అంటూ ఊపిరి తీయకుండా తనకి శాండీకి మధ్య జరిగింది అచ్చరం పొల్లిపోకుండా చెప్పాడు. కౌసల్య కంగారుగా, అయ్యో ఏంట్రా కింద పడ్డావా, ఎక్కడ ఎక్కడ తగిలింది దెబ్బ అంటూ కంగారు పడింది. రామ్ కౌసల్య గెడ్డం మీద చేతి వేస్తూ, అయ్యో నా మంచి తల్లి, నాకేం కాలేదు, నిక్షేపంగా ఉన్నాను. కోపంగా, కాకపోతే ఆ కంచు అంటూ శాండీ గుర్తుకొచ్చి తిట్టుకున్నాడు. కౌసల్య రామ్ చెప్పిందంత విని చిన్నగా నిట్టూరుస్తూ, జాగ్రత్త నాయనా, అసలే ఇవాళ రేపు ఆడపిల్లలు ముదురు బెండకాయలు, సరే కానీ పేపర్ ఎలా వచ్చింది కన్నా అంటూ ఆప్యాయంగా అడిగింది. రామ్ హుషారుగా, అబ్బో భలే వచ్చిందిలే అమ్మా, నాకైతే డెడ్ ఈజీ అంటూ చెప్పాడు. కౌసల్య ఆనందంగా మెటికలు విరుస్తూ, నా బాబే నాకు తెలుసురా, నువ్వే ఈసారి కూడా ఫస్ట్ వస్తావని అంటూ నుదుటిన ముద్దిచ్చింది. రామ్ గర్వంగా చూశాడు తన తల్లి వైపు. కౌసల్య వంటింట్లోకి వెళుతూ, నీకోసమని పాయసం చేశాను నాయనా, ఆగు తీసుకొస్తాను అంటూ వెళ్ళింది. రామ్ సంతోషంగా, అలాగే అమ్మా, నేను ఈలోపు జాబ్ ట్రయల్ మెయిలు ఎంతవరకు వచ్చిందో చూస్తాను అంటూ తన కంప్యూటర్ తీసి ఏవేవో మెయిల్స్ చూసుకున్నాడు. అందమైన కుటీరంలాగా ఉండే ఆ ఇంట్లో పీటర్ మేరీ దంపతులకి ముద్దుల కూతురు Sandhya alias Sandy fashion the సిటీలో అండ్ జూనియర్ డిజైనర్గా జాబ్ చేస్తుంది. అల్లరిగా ఎప్పుడూ చలాకీగా ఉండే తమ కూతురు సంధ్య అంటే ఎంతో గారాబం ఇద్దరికి, ముఖ్యంగా నాన్న కూచి సంధ్య. పీటర్కి సంధ్య వచ్చే వరకు ఎదురు చూసైనా సరే ఇద్దరూ కలిసి భోజనం చేయాల్సిందే, అంత ప్రాణం కూతురంటే. ఇద్దరు దంపతులు సదా యేసు ప్రభువుని ప్రార్థిస్తుంటారు. తమ సంతోషం సంధ్య వల్లే వచ్చింది కాబట్టి తమ కూతుర్ని ఎప్పుడూ ఇలాగే సంతోషంగా ఉంచమని ప్రార్థిస్తారు. సంధ్యకి చదువు కంటే ఆటలన్నా సంగీతం అన్నా చెవి కోసేసుకుంటుంది. చదువులో ఎప్పుడూ అర్ధేసి మార్కులతో పాస్ అయ్యే సంధ్య పైన మేరీ అన్న తిడుతుందే కానీ పీటర్ ఒక్క మాట కూడా అనడు.
ఒకవేళ బాధగా సంధ్య కూర్చున్న వెంటనే దొంగచాటుగా ఐస్ క్రీం తీసుకొచ్చి తినిపించి తన కళ్ళలో సంతోషం చూసేవాడు. అందుకే సంధ్య తన తండ్రి కూచి అయింది. తన చిన్నప్పుడు జ్వరం వస్తే డాక్టర్ ఇంజెక్షన్ ఇవ్వబోతుంటే మెల్లగా అందరికీ కళ్ళు కప్పి తన కూతుర్ని బయటికి లాక్కొచ్చి దగ్గరలో ఉన్న హోమియోపతి డాక్టర్ దగ్గరికి తీసుకొచ్చి ఆ తీయటి మాత్రలు వేసేవాడు. నోట్లో తీయగా మందులు పడేసరికి సంధ్య లేసి గెంతులేసి ఆడుకునేది. తన కూతురు అలా సంతోషంగా ఆడుకుంటూ ఉంటే తనకి పట్టరానంత సంబరంగా ఉండేది. స్పోర్ట్స్లో ఎప్పుడూ ప్రోత్సహించేవాడు తన కూతురు పీటర్ని. ప్రతి ఒక్క పోటీలో విజయ పతాకం ఎగరేసేది సంధ్య. ఆ తండ్రికి గర్వంగా ఉండేది తన కూతురును అలా చూస్తే. మేరీ కూడా సంతోషంగానే ఉండేది, కానీ చదువులో లేదని బాధపడేది. ప్రొద్దుననగా వెళ్ళిన తన కూతురు మధ్యాహ్నమైనా ఇంకా ఇంటికి రాకపోయేసరికి ఇంట్లో కాలుగాలిన పిల్లిలాగా తిరుగుతున్నాడు పీటర్. పేపర్ చదువుతున్న మేరీ నిట్టూరుస్తూ, పీటర్ ఏంటా కంగారు, మన అమ్మాయి ఏమైనా చిన్నపిల్లనా, వస్తుంది కదా, వచ్చి నువ్వు భోజనం చేయి అంది. పీటర్ తన కంటి చూపుని గుమ్మం వైపే నిలుపుతూ మేరీని ఉద్దేశిస్తూ, what Mary, baby రానిదే నేను ఎలా తింటాను, అసలే కొత్త బండి తీసుకుని వెళ్ళింది, ఏమై ఉంటుందో ఏమో మన బేబీకి అంటూ కంగారు పడ్డాడు. మేరీ చిన్నగా నిట్టూర్చి పేపర్లో మళ్ళీ తలదూర్చింది. సంధ్య నెంబర్కి ఫోన్ చేస్తుంటే ఎత్తడం లేదు. భయంగా గోడకున్న యేసు ప్రభుని చూస్తూ దండం పెట్టుకున్నాడు. ఇంతలో తమ ఇంటి గేట్ ర్యాష్గా తీయడంతో తన చెవితో విని కళ్ళు తెరిచి ప్రభువుకి దండం పెట్టుకున్నాడు. Thanks ప్రభు, ఆ గేటు శబ్దం నా కూతురే అని అనుకుంటూ బయటికెళ్ళాడు. సంధ్య కోపంగా ముక్కు పుటాలు ఎగరేస్తూ తన ముంగురుల్ని పక్కకి తోస్తూ how dare you అంటూ చేతిలో ఉన్న మొన్ననే 12వసారి కొన్న మొబైల్ కిందకి పడిపోబోతుంటే పీటర్ ఫీల్డ్లో ధోని బాల్ని క్యాచ్ చేసినట్టు తన కూతురు ఫోన్ని క్యాచ్ పట్టుకున్నాడు. హమ్మయ్య అని ఊపిరి పీల్చుకుని తన పుత్రిక రత్నాన్ని చూశాడు. రుద్రునిలాగా కళ్ళల్లో నిప్పులు వెలగకక్కుతుంది సంధ్య. కూతురికి కోపం వచ్చినప్పుడు ఏం చేస్తుందో తెలిసిన మేరీ ఈ చోద్యమంతా చూస్తున్న అలవాటు పడి మారు మాట్లాడకుండా పెదవి విరుస్తూ మళ్ళీ పేపర్లో మెల్లగా తలదూర్చింది. సంధ్య కోపంగా పప్పా I hate him అంటూ అరిచింది. పీటర్ నెమ్మదిగా దగ్గరకొస్తూ ఓకే బేబీ ఓకే, వాణ్ణి కొట్టేద్దాం ఇద్దరం కలిసి అంటూ అనునయించాడు. సంధ్య కోపంగా పాపా మీకు తెలుసా, ఈరోజు ఒక విభూతిగాడు ఈ శాండీని పట్టుకుని ఇన్నేసి మాట్లాడినాడు తెలుసా పాపా, నేను ఆడపిల్లని కాదట మగరాయినంట అంటూ ఆవేశంగా అంది. మేరీ ఆ మాటకి కిసుక్కుని నవ్వింది. ఆ నవ్వుకి సంధ్య కోపం తారాస్థాయికి వెళ్ళింది. మమ్మ నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు అంటూ ఉరిమి చూసింది. మేరీ పేపర్ని పక్కకు పెడుతూ చిన్నగా నిట్టూరుస్తూ నిజమే కదా అబ్బాయి అన్నది, తమరు ఎప్పుడూ మగరాయుడి వేషంలోనే దర్శనమిస్తారు కదా హహహ అంటూ నవ్వింది. ఆ నవ్వుకి సంధ్య మొహం చిన్నబుచ్చుకుని పీటర్ వైపే చూసింది. తన కూతురు మొహం కోపంగా అయినా చూసిన తట్టుకునే తండ్రి కూతురు ఏడు మొహం పెట్టుకునేసరికి తల్లడిల్లిపోయి సంధ్యాని పట్టుకుని ఓదార్చాడు. నో బేబీ నో క్రయింగ్, ఈ పప్ప డాల్ ఎవరు అంటూ అడిగాడు సంధ్యాని.
శాండీ అంటూ అమాయకంగా మొహం పెట్టి తండ్రిని వాటేసుకుంది. పోనీలే, ఎవడో అంటే అదే మాట పట్టుకుంటావా బేబీ, వాడి సంగతి తర్వాత చూద్దాం. ముందు మా బేబీ ఫ్రెష్ అయితే పప్పా తయారు చేసిన కేక్ టేస్ట్ చేయడానికి నీకోసం ఎదురు చూస్తుంది అంటూ ఊరడించాడు. కేక్ అన్న పదంకి సంధ్య ఎగిరి గంతేసి లోపలికెళ్ళింది ఫ్రెష్ అవ్వడానికి. సిటీలో పెద్ద బేకరీ నడుపుతున్న పీటర్కి తమ షాప్లో ఎటువంటి కొత్త వంటకం ప్రయోగం చేసినా ముందు తను తమ కూతురికి తినిపించి మేడం సంధ్య గారు ఓకే అంటే గ్రీన్ సింబల్ ఇస్తేనే తదుపరి సిటీలో తరలుతాయి. అన్ని మెయిల్స్ చూసుకుంటున్న రామ్కి ఎటువంటి సమాధానం రాకపోయేసరికి ఒకంత నిట్టూరుస్తూ కంప్యూటర్ ఆఫ్ చేసి బాధగా తల చేరు కానిచ్చాడు. ఆ ఆలోచనలకి ఎప్పుడు నిద్ర పట్టిందో ఏమో అలాగే పడుకుండిపోయాడు. ఇంతలో తన కళ్ళపైన వెలుతురు పడేసరికి లేచి కూర్చున్నాడు కళ్ళు నలుపుకుంటూ. టైం చూస్తే 4:30 అయింది. అమ్మ బాబోయ్, ఇప్పటికే లేట్ అయింది అని తల సవరించుకుని బయటికెళ్ళి చూశాడు. అప్పటికే కొడుకు కోసం వేడివేడిగా వంటింట్లో బజ్జీలు వేయిస్తుంది కౌసల్య. రామ్ హుషారుగా వంటింటి గట్టుపైన కూర్చుంటూ, ఏంటమ్మా ఈరోజు స్పెషలు అంటూ ఒక బజ్జీ తీసి ఊదుకుంటూ నోట్లో వేసుకున్నాడు. ఊరికేరా, చాలా రోజులైందని. సరే కానీ ఏదో జాబ్ అనుకున్నావు, ఏమైంది కన్నయ్య అంటూ ప్రేమగా కొడుకుని అడిగింది కౌసల్య. నేను చూశానమ్మా, ఏమీ రాలేదు అంటూ బాధగా చెప్పాడు. కౌసల్య వాష్ బేసిన్లో చేతులు కడుక్కుని కొడుకు తలపైన లాలనగా చేతితో నిమురుతూ, కన్నయ్య కంగారు భయం పక్కన పెట్టి ఆ కృష్ణ పరమాత్ముడికి దండం పెట్టుకో, అన్నీ మంచి జరుగుతాయి అంటూ ధైర్యం చెప్పింది. రామ్ ఆలోచన తల్లి మాటలు ఆలకించి గబగబా దేవుడి గదికి వెళ్ళి ఆ గీతాచార్యుడి వంక చూస్తూ, స్వామి, ఊహ తెలిసిన దగ్గర నుండి నిన్నే ప్రార్థిస్తున్నాను, దయచేసి నాకు ఒక మంచి కంపెనీలో జాబ్ ఇప్పించు అంటూ వేడుకుని కాళ్ళు ఈడ్చుకుంటూ లోపలికెళ్ళి కంప్యూటర్ ఆన్ చేశాడు. ఒక్కో మెసేజెస్, మెయిల్స్ పరధ్యానంగా చూస్తున్నాడు. ఇంతలో ఒక దగ్గర తన కళ్ళు టపీమని ఆగిపోయాయి. కళ్ళు పెద్దవి చేసి చూశాడు. తనే నమ్మలేకపోయాడు. సిటీలోని అతిపెద్ద ఆర్కిటెక్చర్ కంపెనీ అయిన S&S construction నుంచి తనకి ఇంటర్వ్యూ పిలుపొచ్చింది. ఒక్కసారిగా ఎగిరి గంతేశాడు. యాహూ అంటూ బయటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి తన తల్లిని గిరగిరా తిప్పేశాడు. కౌసల్య కంగారుగా ఏమైందిరా అంటూ అడిగింది. నీ రాముడికి ఇంటర్వ్యూ కాల్ వచ్చిందోచ్ అంటూ సంతోషంగా చెప్పాడు. కౌసల్య రామ్ నుదుటిన ముద్దు పెడుతూ, నా తండ్రి చెప్పాను కదరా స్వామికి దండం పెట్టుకొని వెళ్ళి అవేవో ప్రిపేర్ అవునాయనా అంటూ తరిమింది. ఆ రోజు రామ్ తిండి కూడా బెడ్రూమ్లోకి తెప్పించుకుని మరీ అక్కడే మళ్ళీ పోటీ పరీక్షలకి వెళ్తున్నట్టు పుస్తకాల్ని పట్టుకుని కుస్తీ పట్టాడు. కొడుకు కష్టం చూసి ఒకంత సంతోషంగా నిట్టూరుస్తూ బయటికెళ్ళింది కౌసల్య. ఎప్పటికో ప్రిపేర్ అవుతూ నిద్రలోకి జారుకున్నాడు రామ్.
ఒక చెవికి పెన్సిల్, ఇంకో చెవికి స్కేల్ పట్టుకుని ఆలోచనగా ఒక కన్ను మూసి ఇంకో కంటితో తన డిజైన్ చూస్తూ ఉంది సంధ్య. రేపటి జరగబోయే ఫ్యాషన్ షోకి తను చేసిన డిజైన్ ఎలాగైనా బాగా రావాలని, తను డిజైన్ చేసిన కాస్ట్యూమ్స్ పేరు పొంది ఎలాగైనా ఆ డిజైన్స్ టాప్ అవ్వాలని, తన డ్రెస్ మోడల్ షోస్ టాపర్ అవ్వాలని మధ్యలో దేవుడికి దండం పెట్టుకుంటూ గడియారం వైపే చూసింది. అప్పటికే అర్ధరాత్రి 1 గంట 3 నిమిషాలు దాటింది. సంధ్య నెమ్మదిగా అన్నీ సర్దేసి తన బెడ్రూమ్ కిటికీ వైపు వెళ్ళింది. ఒక 3 రోజుల క్రితమే పూర్ణమి వచ్చినట్టు వెళ్ళింది. చంద్రుడు మిలమిలా మెరిసిపోతూ మేఘాల మధ్యలో తన వైపే తొంగి చూస్తున్నాడు. సంధ్య తన బెడ్రూమ్ కిటికీ చువ్వలకి తన చేతిని ఆనిస్తూ చంద్రునితో, అదే అండి బాబు చంద్రునితో మాట్లాడడం మొదలుపెట్టింది. ఓయ్ చందు, ఏంటా దొంగ చూపులు? ఆ అమ్మాయి గారు ఈరోజు మూడిగా ఉంది అనేనా? హా, ఏం చెప్పాలి నీకు చందు, అందరూ నన్ను ఏడిపిస్తున్నారు తెలుసా? పైగా నన్ను వాడెవడో నన్ను మొగరాయుడు అని అంటున్నాడు. నాకెంత కోపం వచ్చిందో తెలుసా చందు, అందరికంటే నువ్వే మంచోడివి. అసలు నువ్వు నన్ను పల్లెత్తు మాట ఏ రోజు అనవు, ఎంత మంచోడివో. నువ్వే కనుక కింద ఉండుంటే నిన్ను పట్టుకుని మరీ ముద్దు పెట్టి ప్రేమించేదాన్ని హాహా అంది. హా చందు, నువ్వు అందరినీ ఓరకంటితో చూస్తున్నావు కదూ, మరి నా డ్రీమ్ బాయ్ ఎక్కడున్నాడో చెప్పవా? నిట్టూరుస్తూ, ఎప్పుడు లేనిది ఏంటి పిల్ల బాయ్ ఫ్రెండు డ్రీమ్ బాయ్ అంటుందని అనుకుంటున్నావా? చెప్తా చెప్తాను. మా సమానురాలైన జూనియర్ డిజైనర్ అదే చందు, ఆ కోతి ముక్కు సీతలుంది కదా, అబ్బో తెగ ఓవర్ యాక్షన్ కొడుతుంది, దానికి ఒక్కదానికే బాయ్ ఫ్రెండ్ ఉన్నట్టు. ఏడుపు మొహంతో పైపెచ్చు అది కూడా నేను మగరాయుడని ఏడిపిస్తుంది చందు. నువ్వేమో భూమి మీదకి రావు, పోనీ నిన్నే బాయ్ ఫ్రెండ్ లాగా పరిచయం చేద్దాం అనుకుంటే, అయినా నీకేంటి హీరో, 26 మంది భార్యలు నీకు, కమాన్ చందు అంటూ కన్ను కొడుతూ, ఇవాళ రేపు ఆడపిల్లలు దొరకట్లేదని బాధపడుతుంటే నువ్వు అప్పట్లోనే అంతమందిని పెళ్లి చేసుకున్నావు, గ్రేట్ మ్యాన్. సంధ్య సిగ్గుగా, కానీ కానీ నాకు నన్ను ప్రేమించేవాడే కావాలి, నన్ను తప్పితే వేరే ఆడదాన్ని చూడని వాడే కావాలి చందు అంది. అయినా నా పిచ్చి కానీ అంతలా తలదించుకునే మహానుభావుడు ఎక్కడ దొరుకుతాడు? పోనీలే, కనీసం నా లైఫ్ పార్ట్నర్ ఎక్కడున్నాడో చూపించవచ్చు కదా చందు. మన ప్రేమ ఇప్పటిదా? నా చిన్నప్పటి నుంచి మా అమ్మ నాకు అన్నం నీకే చూపిస్తూ తినిపించిందట. మరి అలాంటి ప్రేమ అనుబంధం ఉన్నప్పుడు నువ్వు నాకు సహాయం చేయాలి కదా చందు. వాడిని ఎలాగైనా తీసుకొని రా, తీసుకొని రమ్మంది కదా అని ఎప్పటికో తీసుకుని వస్తావా ఏంటి? రేపే నాకు కనిపించాలి, ఇదే నా ఆర్డర్ పో అంటూ తన కంటి రెప్పను ఒకటి తీసుకుని బలవంతాన ఒక రెప్పను పీకేసుకుని ఉఫ్ అంటూ ఊపింది. ఇదిగో చందు, అప్పట్లో సీతమ్మవారు తన చూడామణి ఎలా ఇచ్చిందో ఆ రాముడికి నా ఈ కంటి రెప్పను చూడామని అనుకుంటావో వింటామని అని అనుకుంటావో ఏమో గాని ఈ కలియుగ సీత పంపుతున్న ఈ కంటి రెప్పని తీసుకెళ్ళి నా రాముడికివ్వు అంటూ సినిమా ఫోజులో తన చిన్ననాటి స్నేహితుడైన చందుకి మొరపెట్టుకుంది.
సంధ్య ఊదిన ఆ కంటిరెప్ప మన చందు తన స్నేహితుడైన వాయువుతో సిఫార్సు చేస్తే మొత్తానికి అది ఎక్కడో ఎగురుతూ ఎగురుతూ సంధ్య కోరుకున్న కన్నెత్తైన పరాయి ఆడపిల్ల వంక చూడని ఆ రాముడు ముక్కుపైన వాలి. ఇంకా ఎక్కడికెళ్లాలో అర్థం కాక ఆ కంటిరెప్ప అలాగే కూర్చుండిపోయింది. ముక్కు మీద దురదగా ఉందని చేతి వేళ్లలో ఆ కనురెప్పని పక్కకు తోశాడు రామ్. అది అలా అలా గాలిలో ఎగురుతూ రామ్ గుండెల పైన వాలింది. ఏసీ చల్లదనానికి ఇంకా ముడుచుకుని పడుకున్నాడు రామ్. కనురెప్ప అలా రామ్ గుండె లోపలికి వెళ్ళిపోయింది. ఆదమర్చి నిద్రపోతున్న రామ్కి తనకే తెలియకుండా ఆ కలియుగ సీత పంపిన కనురెప్పను తన గుండెల్లో ఆహ్వానించాడు. ఉదయం 7:25. పొద్దున్నే లేచిన రామ్కి కౌసల్య హడావిడిగా బాక్సు సర్ది రామ్కి హార్లిక్స్ కలిపి పాలిచ్చింది. గబగబా తాగేసి చేతిలో ఫైల్ తీసి ఒకసారి అందులో పేపర్స్ అన్నీ ఉన్నాయో లేవో అని ఆతృతగా చూసుకుంటున్నాడు. కాఫీ తాగుతూ తల్లి కొడుకుల హడావిడి చూసి నెమ్మదిగా కాఫీ చప్పరిస్తూ, ఏంటో ఈరోజు తల్లి కొడుకులు తెగ కంగారుగా తప్పిపోయిన బస్సు కోసం వెంబడే ప్యాసింజర్ లాగా ఏంటా పరుగులు అంటూ అడిగాడు. అప్పటి వరకు ఆలోచనలో మునిగిన రామ్ తండ్రి మాటలకి ఉలిక్కిపడి, అది నాన్నగారు, నేను అప్లై చేసిన జాబుకి ఈరోజే ఇంటర్వ్యూ షెడ్యూల్ చేశారు, అందుకని. అందుకా ఈ హడావిడి, సరిపోయింది అంటూ రామ్ వైపు చూస్తూ, చూడు రాముడు, ఈ జాబ్ నీకు రాకపోయినా నువ్వేం దిగులు పడకు, ఇంతకంటే మంచి జాబే వస్తుంది, మళ్ళీ చెప్తున్నాను దిగులు పడకు, అర్థమైందా అంటూ పేపర్ పట్టుకుని బెడ్రూమ్ లోపలికి వెళ్ళాడు. రామ్ తల్లి వైపుకు తిరిగి చిన్నగా నవ్వి తల్లి కాళ్ళకి దండం పెట్టాడు. కౌసల్య పుత్ర వాత్సల్యంతోటి, నా బంగారు తండ్రి క్షేమంగా వెళ్ళి విజయంతో తిరిగిరా నాయనా అంటూ ఆశీర్వదించింది. రామ్ తల్లి బుగ్గకి ముద్దు పెడుతూ వస్తానమ్మా అంటూ గేటు వైపుకు వెళ్ళాడు. కౌసల్య అక్కడే ఉన్న కృష్ణుడి ఫోటోకి దండం పెడుతూ, స్వామి ఈ జన్మకి చాలు నాయనా, నా బంగారం లాంటి కొడుకునిచ్చావు, అసలే నోట్లో నాలుక లేనివాడు, వాడికి మంచి దారి కూడా నువ్వే చూపించు నాయనా అంటూ దండం పెట్టుకుంది. ఇంటర్వ్యూలో అడిగిన అన్ని ప్రశ్నలకి టకాటకామని సమాధానం చెప్పాడు రామ్. రామ్ చెప్పే సమాధానం ఆ టీవీకి ఇంటర్వ్యూ తీసుకునే హెడ్ రామ్ వైపు సంతృప్తిగా చూసి you are selected అంటూ బొటనవేలు చూపించాడు. రామ్కి ఆనందంతో ఉక్కిరిబిక్కిరయ్యాడు. పైకి మటుకు హుందాగా thank you sir అంటూ సెలవు తీసుకుని ఇంటి మకం పట్టాడు. కొడుకు తెచ్చిన శుభవార్తకి కౌసల్య మనసు ఆనందంతో దూది పింజలాగా ఎగిరింది. సంతోషంగా కొడుకు కోసం పాయసం వండి ఆప్యాయంగా కొడుక్కి తినిపించింది, సంతోషించింది.
చాలాసేపు తల్లి కొడుకు కబుర్లు ఆడుకున్నారు. తండ్రి వచ్చాక ఈ శుభవార్త చెప్పగానే ఆయన సంతోషించి రామ్ భుజం పైన చరుస్తూ వెల్ డన్ అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. తండ్రి కళ్ళలో సంతోషం చూసి రామ్ ఊపిరి పీల్చుకున్నాడు. మర్నాడే జాయినింగ్ అనేసరికి రామ్ త్వరగా అన్నం తినేసి రాముడు మంచి బాలుడు అన్నట్టు త్వరగా పడుకుండిపోయాడు. మర్నాడు ఆఫీస్ లోపలికి అడుగు పెట్టగానే రామ్ మనసు గుబులుగా అనిపించింది. మొదటి రోజు ఎలా మాట్లాడాలో వీళ్ళతో, ఏదైనా మాట్లాడినా తప్పుగా అనుకోరు కదా, సర్లే ఎందుకు అనుకుంటారు, తనేమన్నా తప్పుగా అడిగేందుకు ఇదేమన్నా ధర్మ పాఠశాల, అడగ్గానే భస్మం చేయడానికి నేను నా పిచ్చి ఆలోచనలు అని అనుకుంటూ లోపలికి అడుగు పెడుతూనే సీనియర్ ఆర్కిటెక్ట్ ప్రవీణ్ నవ్వుతూ తన వైపే వస్తూ, hello mister Ramaditya Sharma, welcome to dream construction family అంటూ బొకేతో ఆహ్వానించాడు. వాళ్ళ రిసీవింగ్కి రామ్ సంతోషంతో ఉబ్బి తబ్బిబ్బైపోయాడు. నవ్వుతూ thank you అంటూ బొకే తీసుకున్నాడు. లోపలికి తీసుకెళ్లి స్టాఫ్ అంతా తనకి పరిచయం చేశాడు. జెంట్స్ అందరూ హలో అంటూ షేక్ హ్యాండ్ ఇచ్చారు. అమ్మాయిలైతే రామ్ పర్సనాలిటీ, సెన్స్ ఆఫ్ హ్యూమర్కి పడిపోయారు. ఎంతైనా 6 అడుగుల రామ్ హుందాగా అందరికీ షేక్ హ్యాండ్ ఇస్తూ నవ్వుతూ పలకరించాడు. ఆ రోజంతా తమ ఆఫీస్ గురించి, తమ ఆఫీస్ పాలసీ, రూల్స్, తను చేయబోయే పని ఇలా అన్నీ వివరంగా చెప్పాడు ప్రవీణ్. ఇలా రోజులు గడుస్తున్నాయి. రామ్కి ఆఫీస్లో అమ్మాయిల చురుకైన చూపులు తన్ని తాకలేకపోతున్నాడు. అయినా సరే పని మీదే ధ్యాస పెట్టి ప్రవీణ్ చెప్పే ప్రతి పనిలో ఒక్కో సూత్రం శ్రద్ధగా నేర్చుకుంటూ ఉంటున్నాడు రామ్. రామ్ పనితీరు, మాట ఒక్క ప్రవీణ్కే కాదు, హెడ్ ముఖ్యంగా అమ్మాయిలకి బాగా నచ్చింది. అనతి కాలంలోనే రామ్కి మంచి పేరు కూడా వచ్చింది ఆఫీస్లో. మరి తర్వాయి భాగంలో ఏం జరుగుతుందో నెక్స్ట్ ఎపిసోడ్లో తెలుసుకుందాం. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.